Hi, hello, welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు senior political analyst Chandu Srinivas sir ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మనం pawan kalyan గారి గురించి ఎంత మాట్లాడుకునే తక్కువే సార్. ఎలా అంటే pawan kalyan గారి పాలనలో గ్రామాలకి ఒక పూర్వ వైభవం లేదు సార్, కొత్త వైభవాలు వస్తున్నాయి. ఏది చూసినా మంచిదే అండ్ ఏ పని చేసినా ఒక ట్రేడ్ మార్క్, ఒక ట్రెండ్ మార్క్. అలాగే సార్, ఇప్పుడు పవన్ మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్లో రెండో స్థానానికి చేరుకుంది సార్. ఇది నేను దీన్ని ఎందుకు ఇంతలా నొక్కి నొక్కి చెప్తున్నా అంటే, గతంలో వైసీపీ పాలనలో ట్వంటీ ఫోర్త్ ప్లేస్లో ఉండేది సార్.
ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో
ఇరవై అందులో ట్వంటీ ఫోర్త్ ప్లేస్లో ఉండేది.
అంటే అంత అధ్వానమైన పరిస్థితిలో ఉందో.
సో అవును సార్, ఈ సిక్స్ మంత్స్లో twenty four is big number sir. ఇప్పుడు ఏ ఏ నెంబర్లో ఉందంటే సెకండ్ నెంబర్. ఇప్పుడు రెండో స్థానానికి చేరుకుంది. ఇరవై నాలుగు ఇరవై నాలుగు నుంచి రెండో స్థానానికి రావడం అన్నది చాలా పెద్ద డిఫరెన్స్ కదా సార్. అది కేవలం ఆరు నెలల్లో, అది కూడా pawan kalyan గారి పాలన వల్ల.
ఆ శాఖ ఆయన ఆయన పరిధిలోనే ఉంది.
అవును సార్. ఎలా చూస్తారు సార్ మీరు ఇది?
అద్భుతం అండి, అద్భుతం. అంటే మనం పవన్ గారి గురించి మీరు అన్నట్టు ఎంత చెప్పినా తక్కువే.
తక్కువే.
ఇటువంటి వ్యక్తులు ఇప్పుడు మనం ఉన్న కాలంలో రాజకీయాల్లో ఉండటం మనం అదృష్టంగా భావించాలి.
అవును సార్.
మీరు అన్నట్టు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై నాలుగో స్థానం అంటే ఎంత అధ్వానమైన పరిస్థితో. గ్రామాలను పట్టించుకోవాలా, పంచాయతీలను పట్టించుకోవాలా, రోడ్లు పట్టించుకోవాలా, వదిలేశారు, గాలికి వదిలేశారు. పంచభూతాలను కూడా ఇచ్చేసారు, కొండలను కూడా తొలిచేసి ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇసుక దోపిడీ, మైనింగ్ దోపిడీ, మందు అక్రమంగా కల్తీ మందు, ఇవన్నీ చూసి జనం ఇసుకెత్తికిపోయి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకే పరిమితం చేశారు వైసీపీని. ఇకపోతే మీరన్నట్టు ఆ స్థానం నుంచి ఆరు నెలల్లో మార్పులు అంటే మామూలు విషయమా?
మామూలు విషయం కాదు సార్.
పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎవరు?
pawan kalyan గారు.
మరి గ్రామీణ శాఖ ఎవరు?
pawan kalyan గారు.
గ్రామీణ మంచినీరు పథకం ఎవరు?
pawan kalyan గారు.
సైన్స్ అండ్ టెక్నాలజీ ఎవరు?
pawan kalyan గారు.
అడవులు ఎవరు?
pawan kalyan గారు.
మరి ఇవన్నీ కూడా ఆరు నెలల్లో అద్భుతమైన మార్పు చూపించాడు.
ఆరు శాఖలు ఆరు నెలలు
ఆయనకు అనుభవం లేకపోవచ్చు, ఎక్కువ చదువుకోకపోవచ్చు, పూర్తిగా పరిపాలన మీద పట్టు సాధించాడు. అధికారులు కూడా, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఐఏఎస్లు కూడా ఇటువంటి వ్యక్తిని మేము చూడలేదంట.
చూడలేదంటున్నారు.
అంటే వాళ్ళు ఇష్టంగా పనిచేస్తున్నారు రేయింబవళ్ళు. ఎక్కడో మిగతా రాష్ట్రాల నుంచి కృష్ణతేజ లాంటి ఐఏఎస్లు కూడా వచ్చి ఇక్కడ చేస్తున్నారు. అమరపాల్ లాంటి ఐఏఎస్లు కూడా టూరిజం కార్పొరేషన్ ఉన్నారు.
టూరిజంలో ఇప్పుడు
ఇప్పుడు కృష్ణతేజ గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ సెక్రటరీ ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు పనిచేయటానికి కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు పవన్ గారితో పాటు. ఎందుకంటే సమాజం కోసం ఏమంటే పల్లెలు బాగుంటే, గ్రామాలు బాగుంటే, గ్రామాలు పట్టుకొమ్మలాగా ఉండాలి. అప్పుడు రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటుందని ఆ రోజులో మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు చెప్పారు.
మహాత్మా గాంధీ గారు.
మరి అటువంటి పల్లెల్ని వదిలేసేస్తే ఎట్లా? ఇప్పుడు ఎందుకు పట్టణాలకి మిగతా రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు? సరైన జీవనోపాధి లేక, మెరుగైన రోడ్లు లేక, పనులు లేక.
పనులు
అవన్నీ కూడా పనికి ఆహార పథకం పనులు తీసుకొస్తున్నారు, ఎక్కువగా పని దినాలు తీసుకొస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. తర్వాత గ్రామీణ ప్రతి ఇంటికి కుళాయి మంచినీరు ఇస్తామని కూటమి చెప్పింది, ఆ దిశగా ముందుకెళ్తున్నారు.
ఎప్పుడు ఏని దశాబ్దాలతో పాటు రోడ్లు కూడా వేసేస్తున్నారు. ఏది ఆర్డర్ కావాలో, ఏది ఆర్డర్ పరిణామ క్రమంలో వేయాలో అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. కాబట్టి మీరు అన్నట్టు ఇరవై నాలుగో స్థానం నుంచి రెండో స్థానం ఎగబాగటం అంటే మామూలు విషయమే చెప్పండి.
చాలా పెద్ద విషయం సార్.
ఒక పక్క ప్రాంతం వెళ్తున్నారు. ఇప్పటి వరకు పూర్చే దశాబ్దాల కల పోలవరం ఆంధ్రుల జీవనాడి రెండు వేల ఇరవై ఏడు నాటికి పూర్తి చేయబోతున్నారు.
పూర్తి.
రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఎట్టి పరిస్థితుల్లో రాజధాని అమరావతి పూర్తి చేయాలని కృతనిశ్చయంతో పనులు జరుగుతున్నాయి. శరవేగంగా అనేక ఇండస్ట్రీస్ తెస్తున్నారు. బీహెచ్ఎల్, బీపీఎల్ తీసుకొస్తున్నారు, పెట్రోలియం, భారత పెట్రోలియం కార్పొరేషన్ తీసుకొస్తున్నారు, తర్వాత మిగతా అమోనియం ప్లాంట్స్ తీసుకొస్తున్నారు. మోదీ గారు కొన్ని శంకుస్థాపనలు విశాఖపట్నంలో చేయబోతున్నారు, రామాయపట్నం పోర్టు ఆ పరిధిలో కొన్ని తీసుకొస్తున్నారు. ఎన్ని చూస్తే ఎక్కడ లేని విధంగా ఈరోజు అభివృద్ధికి దగ్గరలో అమరావతి మనకు కనపడతా ఉందన్నమాట.
అవును సార్. అలాగే సార్, అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా అది సెకండ్ ప్లేస్కి వచ్చింది అనడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి సార్. గ్రామ సభలు సార్.
పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా గ్రామ సభలు నిర్వహించడం మామూలు విషయం కాదు.
అవును.
ఒకప్పుడు జన్మభూమి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చేసేవారు, దక్షిణ కొరియా నుంచి ఒక పథకం తీసుకొని.
అవును సార్. అవును.
ఆ తర్వాత మళ్ళా చాలా కొన్ని దశాబ్దాల తర్వాత ఒక జవాబుదారితనం అనేది తీసుకొచ్చారు గ్రామ సభలు పెట్టి, గ్రామాల సమస్యలు త్వరితగతిన పరిష్కరించడం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే దానికి ప్యారల్గా ఇప్పుడు ప్రతి నెల ఈ కొత్త సంవత్సరంలో పద్నాలుగు రోజులు ఉన్నప్పుడు ఉండటం అంటే మామూలు విషయం చెప్పండి.
ఫోర్టీన్ డేస్. అవును సార్.
తనతో పాటు తన యొక్క పేషీ మొత్తం, తన యంత్రాంగం మొత్తం ప్రజల్లో ఉంటున్నారు. ప్రజల సమస్యలు అప్పుడప్పుడు పరిష్కరిస్తున్నారు. ఇంకొద్ది టైం అయితే దాన్ని ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా ఆర్డర్ ప్రయారిటీలో ఏది ముఖ్యమో ప్రజలకి, మంచినీరు అయితే ఇమ్మీడియట్గా ఇది చేయటం, రోడ్లు అయితే కొద్ది టైం తీసుకొని రోడ్లు పూర్తి చేయటం, ఇంకేమైనా మెరుగైన సదుపాయాలు కావాలా అనేది దేశంలో మనం ఎక్కడ ఎవరిని ఏ నాయకుని కూడా చూసా చూసావా మనం?
చూడలేదు సార్. లేదు సార్.
అసలు చూడలా. అదే గెలుపుగాలిన విజయంలో ఇదిలో ఉండే వీళ్ళు ఇంకా ప్రజల దగ్గర అవ్వాలని pawan kalyan గారు చేసే ప్రతి స్టెప్ కూడా ఆహ్వానం పలుకుతున్నారు అనమాట.
అవును సార్. అంటే చూడొచ్చు సార్, ఇదే ఒక మంచి ఎగ్జాంపుల్ సార్. ట్వంటీ ఫోర్త్ నుంచి సెకండ్ ప్లేస్కి రావడం, అండ్ సెకండ్ ప్లేస్ నుంచి ఫస్ట్ ప్లేస్కి వెళ్ళినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు సార్.
డెఫినెట్గా వస్తుంది, నో డౌట్ ఎట్ ఆల్. కాబట్టి ఇతర దేశ ఇతర దేశంలోనే మిగతా రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు రోల్ మోడల్గా అయిపోతుంది.
రోల్ మోడల్ సార్. అవును సార్.
ఒకవైపు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న నాలుగున్నర దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, pawan kalyan గారికి ఉన్న చరిష్మా, ఈ రెండిటితో ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టంగా మనం భావించాలి.
అవును sir. Thank you sir. Thank you.